Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Dheeravani, ప్రేమ త్యాగాల మార్గంలో దేశ పురోగతి. భారతీయత నశించవలసిందేనా? అలా జరిగితే ప్రపంచం నుండి తాత్విక ప్రవృత్తి నిష్క్రమించినట్లే, ధార్మిక దృష్టి మూలబడినట్లే, మతం పట్ల పెరిగిన ప్రసన్నత రూపుమాపినట్లే, ఆదర్శ జీవనానికి ఇక తావుండదు. వీటన్నింటి స్థానంలోనూ విషయ వ్యామోహం, భోగలాలసలు తాండవిస్తాయి. ధనం పౌరోహిత్యం నెరుపుతుంటే మోసం, దౌర్జన్యం, పోటీతత్వం క్రతువులుగా రూపుదిద్దుకుంటాయి. ప్రజల ఆత్మలే దేవతలకు అర్పితమయ్యే వస్తువులవుతాయి. కానీ ఆ పరిస్థితి ఎన్నటికీ సంభవించదు. త్యాగం యొక్క శక్తి క్రియాశక్తి కన్నా కొన్ని వేల రెట్లు అధికం. అలాగే ప్రేమ యొక్క శక్తి సౌష్ఠవాల ఎదుట దేశభావానికి ఉన్న శక్తి నామమాత్రమే. దేశాన్ని ఆవరించి దీర్ఘకాలం పీడించిన కారుచీకట్లు తొలగిపోతున్నట్లే, దౌర్భాగ్య పరిస్థితి అంతమవుతున్నట్లే, చరిత్రకు కూడా అందని దుఃఖభాజనమైన గతం జన చైతన్యంతో, విజ్ఞాన వికాసంతో నూతన తేజాన్ని సంతరించుకుంటుంది. హిమాలయాల నుండి వీచే పిల్ల వాయువుల్లాగా ఈ నూతన స్ఫూర్తి చేష్టలుడిగి నిర్జీవాలైన ప్రజల ప్రాణాలకు జవసత్వాలను పుష్టిని ఇస్తుంది. ప్రజలు నిష్క్రియత్వాన్ని వీడనాడుతున్నారు. దేశ జాగృతిని పరికించలేని వారు గుడ్డివారైనా కావాలి, లేదంటే మూర్ఖులైనా కావాలి. మన మాతృదేశం తన దీర్ఘనిద్ర నుండి మేల్కొంది, ప్రగతి పథంలో అడుగుపెట్టింది. దాని పురోగతిని ఏ శక్తి నిరోధించలేదు. ప్రాచీన కాలంలో మనం గర్వించదగ్గ మంచి విషయాలు కోకొల్లలు. అయితే చెడు విషయాలు కూడా లేకపోలేదు. ఆ మంచి విషయాలన్నింటినీ మనం భద్రపరుచుకోవాలి. నేటి భారతం ప్రాచీన భారతం కన్నా అధికమైన సౌభాగ్య సంపన్నతలను, సత్సంప్రదాయాలను సంతరించుకోవాలి. మనం గతం చాలా సుసంపన్నమైనదే, అనుమానం లేదు. కానీ భావి భారతదేశం ఇంకా అధికమైన ఔన్నత్యాన్ని పొందాలి. మనం ప్రగతిలో శిఖరాన్ని చేరతాం, కండబలంతో కాదు, తాత్విక జ్ఞాన స్తోమతతో, హింసాత్మక చర్యలతో కాక శాంతి పథంలో, ప్రేమ మార్గంలో సంపదలను ఆశ్రయించి కాదు, సన్యాస వేషంలో భిక్షాటన పాత్ర యొక్క శక్తి మాత్రమే. మన మాతృమూర్తి అయిన దేశమాత తన పూర్వ వైభవాన్ని సంతరించుకొని చైతన్యవతి అయి ఉజ్వల రూపంతో రత్న ఖచ్చిత సింహాసనాన్ని అధిష్ఠించి వెలుగొందుతున్న దృశ్యం నా కళ్లకు కట్టినట్లు కనపడుతోంది.